హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నా డైలీ రొటీన్ వ్లాగ్లో ఈరోజు నా డైలీ రొటీన్ ఏంటి, ఏం చేశాను అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్లో ఏంటంటే ఇది ఆదివారంది సోమవారం కలిపి అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఈ వర్షాల కారణంగా స్కూల్ అయితే బాగా హాలిడేస్ ఇచ్చేస్తున్నారు. హాలిడేస్ ఇచ్చినా పిల్లలు ఇంట్లో ఖాళీగా ఉంటున్నారని చెప్పేసి మా పిల్లల స్కూల్ వాళ్ళ ప్రిన్సిపల్ మాత్రం కంపల్సరీగా పిల్లలిద్దరికి హోంవర్క్స్ అనేది పెడుతున్నారనమాట. ఒక సండే రోజు పెట్టలేదు, సాటర్డే పెట్టారు, మండే కూడా పెట్టారు. అది ఏంటంటే సండే రోజు కూడా ఖాళీ లేకుండా హోంవర్క్ పెట్టారనమాట. అంటే పిల్లలకి మరీ ఎక్కువగా సెలవులు అయితే మరి కొంచెం ఎలాగైనా అల్లరి ఎక్కువ అవుతుందని చెప్పేసి ప్రిన్సిపల్ అయితే మాత్రం కొంచెం హోంవర్క్స్ అయితే ఇస్తారనమాట వాళ్ళకి. ఇంకా వాళ్ళకి ఇవ్వడం వల్ల నా ఫోన్ ఏంటంటే అన్నిటికీ నేను వీడియో షూట్ చేసి పోస్ట్ చేయడానికి నాకు అవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళకి పాప అయితే బాబుగాడిది అయితే హోంవర్క్స్ డైరీలో నోట్ చేసుకొని తనైతే చేసుకోవడం అవుతుంది, చేసుకుంటున్నాడు. పాపకైతే అలా అవ్వట్లేదు అనమాట. ఏది కూడా కొన్ని గూగుల్లో సెర్చ్ చేసి ఇప్పుడు ఉన్న జనరేషన్ ప్రకారంగా పిల్లలకి హోంవర్క్ కూడా హోంవర్క్ ఇచ్చేది ఏంటంటే ఫోన్లో చెక్ చేసి కానీ లేకపోతే గూగుల్లో సెర్చ్ చేసి కానీ హోంవర్క్స్ ఇస్తున్నారు. అందువల్ల ఏం చేస్తే ఎక్కువగా ఫోన్ అయితే ఈవినింగ్ అయినా కూడా పాప దగ్గర ఎక్కువ ఉంటుంది. అలాగే ఒక్కో రోజు హాలిడే అయినా కూడా తన దగ్గరే కొన్ని కొన్ని ఇది చెప్తారు, ప్రాజెక్టులు చెప్తారు, వాళ్ళు చెప్తారు. దానివల్ల కూడా ఫోన్ దాని దగ్గర సాయంత్రం అయితే కంపల్సరీగా ఉంటుంది. ఇంకా సండే రోజు ఎప్పుడు నాన్ వెజ్ ఉంటుంది కదా, ఇప్పుడు వెజ్ ఏం చేస్తున్నాను ఉదయం నుంచి అని అనుకోవద్దు. ఎందుకంటే ఈ మధ్యన బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి శుక్రవారం రోజు అయితే రుబ్బాను ఇడ్లీ రుబ్బు. అది నాకు తెలిసి కరెక్ట్గానే ఎప్పుడు వేసినట్టు వేసాను, కాకపోతే ఏంటో ఈసారి మాత్రం బాగా ఎక్కువ రోజులు వచ్చిందనమాట. మంగళవారం వరకు కళ్ళు మూసుకొని మనం తినేయచ్చు, అంటే మేమైతే టిఫిన్ చేసేయచ్చు అనమాట. అంటే ఇంట్లో ఉప్మాలు తినరు కాబట్టి, ఇంకా పిల్లలకు కూడా స్కూల్ అయితే హాలిడేస్ ఎక్కువగా ఇస్తున్నారు కాబట్టి ఇంట్లో ఉంటున్నారు కాబట్టి ఇంకా అతనైతే కొంచెం కొంచెం తింటారు, పిల్లలైతే అస్సలు ఉప్మా తినరు అనమాట. ఇంకా పనికొస్తుందని చెప్పేసి అయితే ఎక్కువైనా రుబ్బాను. ఇంకా సండే కదా, ఇంకా క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల వేడి వేడి బొంబాయి చట్నీతో ఇడ్లీ చాలా బాగుంటుంది చేయమంటే ఇడ్లీ, అందుకనే బొంబాయి చట్నీ చేశాను. ఇంకా ప్రతి ఒక్క సండే కూడా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఏంటి స్పెషల్ ఏదో ఒకటి కంపల్సరీగా నాన్ వెజ్ అయితే ఉంటుంది. అలాగే మా ఇంట్లో కూడా ఈరోజు చికెన్ బిర్యానీ చేయమ్మా అన్నారు పిల్లలు, అందుకని చెప్పేసి చికెన్ అయితే తెచ్చి అతను షాప్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా షాప్కి వెళ్ళిపోయిన తర్వాత నేను అప్పుడే ఇంకా మా ఒక్క పూటకే కదా చికెన్ బిర్యానీ చేయాలి, కుక్కర్లో పెట్టేద్దాం సింపుల్గా అని చెప్పేసి ఇంకా నేను టిఫిన్లు అయిపోయి కొలా నీళ్ళు పట్టిన తర్వాత వీటి కోసం అయితే కూర్చున్నానండి. శనివారం సాయంత్రం నైట్ 11 అయిపోయింది అన్నాను కదా, సండే మార్నింగ్ అదే టిఫిన్లు అది అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను. ఇంక ఈ లోపు ఏంటంటే తను హోంవర్క్స్ అయిపోయిన తర్వాత కొంచెం అలా కూర్చుందని చెప్పేసి నాకు ఈ చుట్టడం అది కొంచెం టైం పడుతుందని తనకైతే అందాక ప్రస్తుతానికైతే ఏదో ఒక పని అయితే చెప్పాను అనమాట. అంటే ఇద్దరు కొంచెం ఎక్కువగా హాలిడేస్ ఇవ్వడం వల్ల ఇంట్లో కొట్టుకుంటున్నారు అనమాట. అందుకని చెప్పేసి ఎవరికో ఏదో ఒక పని చెప్పాలని మా వాడికి చెప్తే తిరిగి పాడవుతుంది తప్ప అది అవ్వదు, అందుకనే తనకైతే చెప్పాను. ఇంకా ఎప్పుడు కుచ్చిన కుచ్చుళ్ళు అయితే అంత ప్రాబ్లం ఉండదండి, ఫాస్ట్గానే చేసేస్తాను. ఈ పూసలు అనేది ఏంటంటే కన్నం చిన్నదవ్వడం వల్ల అదే కన్నం కొంచెం పెద్దదవడం వల్ల పూస ఇలా గుచ్చేటప్పటికి మళ్ళీ రివర్స్ వచ్చేస్తుంది అనమాట. కొంచెం టైం అయితే పట్టింది. ఒక 2 డేస్, అంటే 2 డేస్ అదే పనిలో కూర్చోలేదులేండి. అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ బద్ధకంగా అలా చేశాను. అంటే పని తక్కువగా కొంచెం కూల్గా ఉండడం వల్ల పని చేయడానికి కొంచెం బద్ధకం అనిపించింది. అందుకు 2 డేస్ అయితే ఆ శారీ పట్టింది. ఇంక బిర్యానీ కుక్కర్లో పెట్టేసి ఇంకా చుట్టూ అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అంటే చెత్తది ఫస్ట్ చిన్న డొక్కులో వేసుకొని అవన్నీ క్లీన్ చేసుకుంటాను కాబట్టి మొత్తానికైతే ఆ కుచ్చులు వేసేలోపు ఈలో బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. అంటే చెప్పాను కదా సింపుల్గా బిర్యానీ చేసేద్దాం, పెద్ద ప్రాసెస్ కాకుండా అని చెప్పేసి అయితే నేను కుక్కర్లో పెట్టేశాను. బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అంటే బిర్యానీ చేయాలంటే చాలామంది కష్టం అని అంటారు, కానీ నేనైతే సింపుల్గా ఈజీగా చేసేస్తాను. బిర్యానీ చేస్తే ఒక్కొక్కరు పెద్ద ప్రాసెస్లా చేస్తారనమాట. నాకు అదేంటో మరి ఎక్కువగా చేయడం వల్ల ఏమో తెలియదు, బిర్యానీ చేస్తే అంత ప్రాసెస్ ఉండదు, అంత టైం ఉండదు, ఈజీగానే చేసేస్తాను. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు కొంచెం పిల్లలు బాగా తింటున్నారు కాబట్టి మసాలాలు తగ్గించాను, కారం తగ్గించాను. అంటే జస్ట్ వేస్తాను, అంత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే మసాలా ఘాటు అది ఇప్పుడు బాగా తగ్గించాను, ఇదివరకు ఎక్కువగా వాడేవాళ్ళము. ఇంకా మా ఇంట్లో బిర్యానీ చేసామంటే కంపల్సరీగా పెరుగు అనేది ఉండాలన్నమాట. మా పిల్లలకి చిన్నప్పుడు ఏంటంటే బిర్యానీ అలవాటు చేయాలి, ఏదో ఒకటి నాన్ వెజ్ అయినా వెజ్ అయినా తినాలని చెప్పేసి పెరుగుతో పెట్టేదాన్ని. ఆ అలవాటు అయితే ఉండిపోయింది. ఇంకా మధ్యాహ్నం మా లంచ్ అయిపోయిన తర్వాత మొత్తానికైతే శారీ అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇంటి నిండా చిన్న చిన్న దారాలు అవి చాలా ఘోరంగా ఉన్నాయి. చూసారు కదా, మొత్తానికైతే శారీ ముళ్ళు అనేది ఈ విధంగా వేశాను. అంటే చాలా రకాలుగా ట్రై చేశాను కానీ ఇలా పూసలు కుచ్చి వేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఇది ఏంటంటే బయట వాళ్ళకైతే వేయలేదండి, మా మరదలకే అనమాట. మా మరదల కోసం అని చెప్పేసి, అంటే మా రిలేషన్ కదా, మా వాళ్ళు కదా అని చెప్పేసి ఇంత ప్రాసెస్ పడ్డాను. కానీ అదర్ వేరే వాళ్ళు ఎవరిదైతే నేను అంత ప్రాసెస్ పడను. వాళ్ళు క్యాష్ ఇస్తే కనుక ఖచ్చితంగా పడతాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒకసారి మీకు 5 సారీస్ 6 సారీస్ ఒకేసారి వేసాను. వాళ్ళు నాకు బాగా హ్యాండ్ ఇచ్చారు. అంటే బొటిక్ వాళ్ళకే వాళ్ళు హ్యాండ్ ఇచ్చారంట. ఆమె నాకు చాలా డబ్బులు తక్కువ ఇచ్చింది. ఆ కోపం కూడా కొన్నాళ్ళు అయితే ఎవరు ఇచ్చినా నేను తీసుకోలేదు. ఇంకా సండే రోజు ఈవినింగ్ అయితే అలా అయిపోయింది. ఇంకా మండే రోజు మార్నింగ్ ఏంటి అంటే, మార్నింగ్ నుంచి కూడా వీడియో ఎందుకు తీయలేదంటే మాకు ఒకరు బ్యాడ్ న్యూస్ అయితే విన్నాము, అక్కడికి వెళ్ళి రావాల్సి వచ్చింది. వెళ్ళి వచ్చిన తర్వాత అంటే అలా జస్ట్ అప్పుడే దీపం పెట్టాను, ఫోన్ అయితే వచ్చింది. ఇంకా హారతి కూడా ఇవ్వలేదన్నమాట. ఇంకా మనం ఏదైనా బ్యాడ్ న్యూస్ వింటే ఇంకా హారతి ఇవ్వడాలు అవి ఏం చేయకూడదు కదా అని చెప్పేసి నేను అక్కడికి అది స్టాప్ చేసేసి పిల్లలకి టిఫిన్ అది ప్రిపేర్ చేసి అక్కడికైతే వెళ్ళి వచ్చాము. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వచ్చేసరికి ఏ టైం అవుతుందో, పిల్లలు ఇంట్లో ఉంటారని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేసి వెళ్ళాను. వచ్చిన తర్వాత గబగబా వంట అనేది స్టార్ట్ చేశాను. ఏంటి శనగపప్పు కూర అనుకోవద్దు, అది జొన్న పొత్తుల కూర అనమాట. అది పిక్కలు అలా కట్ చేసి వండితే చాలా ఇష్టం. అది లేతగా ఉన్న పిక్కలు కనుక వండుకుంటే చాలా బాగుంటుంది. ముదరగున్నదైతే టేస్ట్ అనిపించదండి. ఇలా లేతగా ఉన్నదైతే చాలా బాగుంటుంది అనమాట కూర తీయగా. ఇంకా మా వాడి విన్యాసాలు సీక్రెట్గా తీస్తున్నాను అనమాట. వాడు అంటే తెలిసినట్టు తీస్తే ఒప్పుకోడు. ఎంత ఒళ్ళు తిరుగుడు అని చెప్పాలి, తిరుగుడు చెప్పాలండి. అలా ఎక్కడం చేయడం చేస్తాడు, దెబ్బలు పడుతుంటే ఇప్పుడు ప్రజెంట్ ఆడికి బాగాలేదు, కానీ తిన్నగా ఉండలేడు అనమాట. ఆల్రెడీ మెడిసిన్ వాడుతున్నాడు, చేస్తున్నాడు, అయినా ఒక్క క్షణం కూడా తిన్నగా ఉండడు. ఆడిలో ప్లస్ ఏంటి అంటే ఆడికి ఎంత హెల్త్ బాగోకపోయినా మనకైతే భయపెట్టడు, అదేంటంటారు, ధైర్యంగానే ఉంచుతాడనమాట. కొంతమంది పిల్లలు ఏంటంటే ఏమి రాగానే చిన్న జ్వరం రాని దగ్గు రాని మనుషులు వేలబడిపోయి మనకు కూడా చాలా టెన్షన్ పెట్టేస్తారు. మా వాడికైతే అలవాటు లేదండి, భగవంతుడి ధర్మాన వాడు స్ట్రాంగ్గా ఉంటాడు, మమ్మల్ని కూడా అంటే భయం వచ్చేంతగా ఏమీ ఉంచడు అన్నమాట. ఎంత బాగోపోయినా అలాగే ఆడుతుంటాడు, అవి తీసి ఇవి తీసి. ఒక్కోసారి తలగడలు అయితే ఈ తలగడ లోపల ఉన్న కాటన్ అంతా ఒక మూలకు వచ్చేస్తుంది అనమాట, అంత ఘోరంగా ఆడతాడు. అందులోనేంటంటే మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు, వాడెంత ధైర్యంగా ఉంటాడు, మా పాపకి చిన్నది ఏది వస్తే కనుక యువతలోకి చుక్కలు చూపించుద్ది అనమాట. వాడు అంత ఫ్రీగా ఆడు యాక్టివ్గా ఉంటాడు, తిని అలా ఉంటుంది. అది ఏది చిన్నది వచ్చినా కూడా మనిషి మరీ డిలా పడిపోతుంది. వీడు అలా కాదులేండి, చాలా అంటే వాడు వీక్గా ఉన్నా మనుషులు స్ట్రాంగ్గానే ఉంటాడు. ఇంకా ఏదో ఒకటి ఏదో ఒకటి, ఇంక సండే కదా ఈరోజు, సారీ మండే కదా, ఏదో పెద్ద వర్షం పడిపోతుంది, తుఫాన్ వచ్చేస్తుంది, స్కూల్ అయితే హాలిడే ఇచ్చేసారు, కానీ అనవసరంగా ఇచ్చారని చెప్పి ప్రిన్సిపల్ మేడం కూడా అనుకుంటుంటుంది, ఎందుకంటే ఎండ అంత ఘోరంగా ఉంది. ఇంకా ఈరోజైతే ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత అలా ఆడుకుంటూనే ఉన్నాడు అనమాట. దగ్గర దగ్గర ఫస్ట్ లంచ్ ముందు ఆడాడు, కొంచెం మళ్ళీ మళ్ళీ పిల్లో పాడు చేసేస్తామని గసిరితే మళ్ళీ పక్కన పెట్టాడు, మళ్ళీ ఇది స్టార్ట్ చేశాడు. అంటే ఏదో ఒక ఇదనేది ఉండాలన్నమాట ఆడికి, వస్తువైనా పాడు చేస్తాడు, లేకపోతే ఈ చేతిలో నాలాగా దురద ఎక్కువ వాడికి, ఏదో ఒకటి రిపేర్ అయినా చెయ్యాలి, లేకపోతే ఆడైనా తిన్నగా వండుకుంటూ ఉండాలి. ఆ దెబ్బలు తగిలినంత వరకు ఏదో ఒకటి తగిలినంత వరకు అలాగ అవుతుంటాడు. సరే అని చెప్పేసి మాకేంటంటే ఆడుకోవడానికి స్పేస్ చాలా తక్కువ, ఎవరు ఉండరు ఇక్కడ ఆడడానికి అని చెప్పేసి నేను కూడా సరే ఆడు ఏం చేస్తే చేయనీలే అని చెప్పేసి ఊరుకుండిపోతాను. ఎందుకంటే చాలామంది పిల్లలు వీధిలోకి వెళ్ళి ఆటలు ఆడతారు, కానీ మా వాడికైతే అంటే ఇక్కడ ఎవరు లేక వెళ్ళడు, ఇంకా బయటకైతే వెళ్ళడు అనమాట. అప్పుడప్పుడు కిందకి వెళ్తాడు. ఇంక సాయంత్రం క్లైమేట్ ఇంక బాగుంది కదా పానీపూరి తిందామమ్మ అంటే అలా తీసుకెళ్ళాను. అంటే అతను కూడా షాప్ నుంచి వచ్చారనమాట అక్కడికి. అంటే పానీపూరి అంటే మాకు డాబా గార్డెన్స్ దగ్గర ఒక్క దగ్గర అయితే పానీపూరి చాలా బాగుంటుంది, అక్కడ తప్ప ఇంకెక్కడ ఆల్మోస్ట్ తీసుకోరు. వీళ్ళిద్దరైతే పానీపూరి తెగ లాగించేస్తున్నారు అనమాట. అక్కడ పానీపూరి చాలా బాగుంటుంది. అది ఎక్కడ అంటే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ పక్కన అనమాట. చాలా నీట్గా పర్ఫెక్ట్గా బాగా చేస్తారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. శ్రీవంశీకి ఆపోజిట్లో అది కూడా ఉంటుంది అనమాట. పానీపూరి తింటే నేను ఇక్కడదే తింటాను తప్ప పిల్లలు కానీ మేము కానీ ఇంకెక్కడిదే తినము. ఇంకా అది తినేసి అయితే మొత్తానికైతే బయలుదేరిపోతున్నాం అనమాట. అతను షాప్ దగ్గర ఉండిపోయి మేము ఇంటికి వచ్చేస్తున్నాము.
అంటే పానీపూరి అంటే అక్కడదే మాకు బాగా లైక్ చేస్తాం కాబట్టి అక్కడ పానీపూరి అయితే తినేసి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు ఇంకా ఈ టైంలో పానీపూరి తిన్న తర్వాత ఇంటికి వచ్చి ఏమీ తినరు. టిఫిన్ చేసే పని కూడా నాకు చాలా తక్కువ ఉంటుంది. అంటే మేము వెళ్ళడమే 7:30 8 అయిపోయింది అనుకుంటాను. అంటే చాలా రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళట్లేదు అమ్మా అని చెప్పేసి వాళ్ళ డాడీ కంటే అప్పుడైతే అతను తీసుకెళ్లారు. ఇంకా ఇంటికైతే వస్తే ఇవేనండి మా షాపులు అనమాట. మా షాపులు కూడా ఈ వర్షాల కారణంగా కంటిన్యూగా ఓపెన్ చేయట్లేదని చెప్తున్నాను కదా. అంటే టెడ్డీ బేర్స్ కానీ లేకపోతే టాయ్స్ కానీ ఆ డొక్కులు తడిచిపోతాయి, ఒలుపురు తగిలి ఆ వర్షాన్ని ఒలుపురు తగిలి తడిచిపోతాయని చెప్పేసి కంటిన్యూగా తీయడానికి అవ్వట్లేదు. ఎవరో తీస్తున్నారు తప్ప తీసారు తప్ప, అంటే ఎక్కువ కుర్రోళ్ళు ఉన్నవి తీస్తున్నారు తప్ప ఇదండి ఈ రెండు మా షాపులు అనమాట. ఇంకా క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల ఆపేశారనమాట. ఇంకా షాప్ కట్టేసి ఇంక ఇంటికైతే బయలుదేరాము. ఇంకా ఆల్మోస్ట్ వైజాగ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ షాపుల గురించి అయితే తెలుస్తుందండి. LIC building back side toy shops అంటే ప్రతి ఒక్కరికి నోటెడ్ అనమాట. అది ఎక్కువగా ఎంతటి వారైనా షాప్లో కన్నా ఇక్కడే ఎక్కువ మంది కొంటారు, షాప్లో చాలా తక్కువ కొంటారు. ఎందుకంటే షాప్లో GST, గోంగూర, గులక్కి అన్నీ వేసి అమ్ముతారనమాట. అందుకని ఇక్కడ ఏంటంటే మనం బేరం ఆడుకోవచ్చు, అన్నీ రీజనబుల్ ప్రైస్కే ఉంటాయి. అందుకని చెప్పేసి వైజాగ్లో ఉన్న ఆల్మోస్ట్ అందరికీ కూడా ఈ షాప్ల అడ్రస్ అనేది అందరికీ తెలుసు అనమాట. ఇంక ఇక్కడ నుంచి మా ప్రయాణం అయితే ఇంటికైతే వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత మా మరదలది ఇంకా చిన్న చిన్న బ్లౌజెస్ చిన్న పని బొటిక్ వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళైతే చిన్న పని చేయలేదు, అందుకని చెప్పేసి నేనే తీసుకొచ్చి బీడ్స్ అనేది వేశాను. ఈ బ్లౌజ్ అనేది అంటే మా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్కి ఇచ్చి వాళ్ళ దగ్గర స్టిచ్ చేసి అది కుట్టించింది తను. కుట్టించిన ఈ చిన్న చిన్న పూసలు వేస్తే చాలా బ్లౌజ్కి లుక్ వస్తుందని చెప్పేసి అయితే నేను వేస్తున్నాను. చెప్పాను కదా ఇంక నైట్ ఇంక టిఫిన్ ఏదైనా చేయక్కర్లేదని. ఇంకా పవన్ కళ్యాణ్ బర్త్డేస్ మా వీధిలో హంగామా అంతా ఎంత కాదండి, ఎంతో గ్రాండ్గా చేశారు. కాకపోతే
చాలా చాలా బాగా చేశారు. కాకపోతే ఆ క్రాకర్స్ అవి నాకు వీడియోస్ తీయడానికి ఎందుకు ఫోన్కి అప్పుడప్పుడు జ్వరం వస్తుంది అన్నాను కదా, ఆ క్రాకర్స్ అవి నాకు వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. ఇదండి సండే రోజు మండే రోజు వ్లాగ్ అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.